పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆ మూడు అంశాలనే పట్టుకొని పదే పదే ఆ మూడు ముందుకు తెస్తూ నిధులు అసలే లేవంటున్న చంద్రబాబు మూడింటికి మాత్రం నిధుల కొరత లేదట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రం ఒక విషయంలో మాత్రం మెచ్చుకొని తీరాల్సిందే. ఆయన అనుకున్నదే చేస్తే అంతే తప్ప జనం ఏమనుకుంటానని అస్సలు వెనకడుగు వేయరు. ఆయన రాష్ట్ర విభజన జరిగి రెండు వేల పద్నాలుగు తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి కేవలం మూడు అంశాలనే ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. నాడు ఐదేళ్లలో ఆ మూడు పనులు పూర్తి చేయలేకపోయారు. అందులో ఒకటి రాజధాని అమరావతి, రెండోది పోలవరం, మూడోది నదుల అనుసంధానం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనూ అవే సబ్జెక్టులు ఏపీ చుట్టూ తిరుగుతున్నాయి. కాదు కాదు, చంద్రబాబు వాటిని ఏమాత్రం మర్చిపోలేదు, వాటి వెనక పడుతున్నారు. ఆ మూడింటి గురించే ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. ఏ సభలో ఆయన ప్రసంగించినా, అది వేదిక ఎక్కడైనా, ఏపీలోనైనా విదేశంలోనైనా ఈ మూడు అంశాలు ప్రస్తావనకు రాకుండా ఆగవు. అయితే ఈసారి మాత్రం అమరావతిపై కొంత అడుగులు వేస్తున్నట్లే కనిపిస్తుంది. ఎక్కడ పట్టినా ఆయన అమరావతి గురించి మాత్రమే ప్రస్తావిస్తున్నారు. రాజధాని నిర్మాణం పూర్తయితే సంపద తానంతట అదే పెరుగుతుందని ఆయన భావిస్తున్నారు. కానీ మళ్లీ హైకోర్టు, అసెంబ్లీ భవనాల నిర్మాణాలు చేపడుతున్నారు. అలాగే రహదారుల నిర్మాణం కూడా పూర్తి కావాలని సంకల్పించారు. ఈ నెలలో పనులు ప్రారంభించేందుకు సిద్ధమవుతారు. ప్రతిష్టాత్మకమైన సంస్థలను అమరావతికి తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడే ఆయన ఐదు ఎకరాలు కొనుగోలు చేసి ఇంటి నిర్మాణం చేపడతానని ప్రకటించి ఇక్కడి భూములకు హైప్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక పోలవరం పనులను కూడా ఈ నెలలోనే ప్రారంభించాలని రెడీ అవుతున్నారు. ఇటీవల పోలవరం ప్రాజెక్టును సందర్శించి సమీక్ష చేసిన అనంతరం ఆయన జనవరి నెల నుంచి పనులు ప్రారంభించాలని అధికారులకు టైం బాండ్ కార్యక్రమాన్ని కూడా నిర్దేశించారు. పోలవరం నిర్మాణ పనులు ఈసారైనా పూర్తి చేయగలరా అన్న అనుమానం టీడీపీ నేతల్లో వ్యక్తమవుతుంది. ఎందుకంటే భారీ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో సహకారం కావాల్సి ఉంటుంది. నిర్వాసితులకు పరిహారం, పునరావాసం వంటివి కల్పించాల్సి ఉంటుంది. ఈ వీటినన్నిటినీ అధిగమించి ఈ టర్మ్లో దాన్ని పూర్తి చేయగలిగితే చంద్రబాబుకు రాజకీయంగా ఇబ్బందులుండవు. మరోవైపు నదుల అనుసంధానం గురించి కూడా పదే పదే ప్రస్తావిస్తున్నారు. గోదావరి నది నీటిని రాష్ట్రమంతా నింపి ఆయాకట్టు పెంచాలన్నది ఆయన ఆకాంక్ష. దానికి జలహారతి అని పేరు పెట్టారు. మరి దీన్ని ప్రారంభించాలంటే వేల కోట్ల రూపాయల నిధులు అవసరమవుతాయి. ప్రాజెక్టుల నిర్మాణం, నిర్వహణ ప్రైవేట్ సంస్థలకు అప్పగించాలనుకుంటున్నారన్న విమర్శలు కూడా ఆయన లెక్క చేయడం లేదు. తాను అనుకున్నదే చేస్తానని చెప్తున్నారు. ఈ మూడు అంశాలకు సంబంధించి వేల కోట్ల రూపాయలు వెచ్చించేందుకు సిద్ధమైన చంద్రబాబు సూపర్ సిక్స్ హామీల అమలుకు వచ్చేసరికి మాత్రం బీద పలుకులు పలుకుతుండడంపై ప్రజల్లో ఒక రకమైన అసంతృప్తి నెలకొంది. కానీ చంద్రబాబు మాత్రం ఈ మూడు అంశాలన్నీ ముందుకు తెస్తూ ఆ విధంగా ముందుకు వెళ్తున్నారన్నమాట. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.